Pan India star Prabhas most awaited movie Raja Saab. ఈ మూవీ డిసెంబర్ ఐదు రిలీజ్ చేస్తున్నారు. తాజాగా మూవీ నుంచి క్రేజీ అప్డేట్ వచ్చింది. సినిమా కొత్త షెడ్యూల్ ని స్టార్ట్ చేయబోతున్నారు. జూలై మొదటి వారం నుంచి ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ కాబోతోంది. ప్రత్యేకంగా వేసిన కోటలో ఈ షూట్ ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ఇందులో ప్రభాస్ తో పాటు ఇతర నటీనటులపై ఇంపార్టెంట్ సీన్స్ షూట్ చేస్తారని తెలుస్తోంది. ఇప్పటి వరకు జరిగిన సీన్స్ కంటే ఇవి ఇంకా కీలకంగా ఉంటాయని అంటున్నారు. హర్రర్ ఎపిసోడ్స్లు ఎక్కువగా ఈ షెడ్యూల్లోనే జరుగుతాయని అంటున్నారు. ప్రస్తుతానికి దానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పుడు ఫౌజీ షూటింగ్ లో బిజీగా ఉన్న ప్రభాస్ త్వరలోనే రాజాసాబ్ సెట్ లో జాయిన్ అవుతాడని తెలుస్తోంది. ఓల్డేజ్ గెటప్ లో ఉన్న ప్రభాస్ పాత్రను రివీల్ చేయట్లేదు. దాన్ని ట్రైలర్ లో చూపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఆ పాత్రని సినిమాకి సోల్ అని అంటున్నారు. యంగ్ లుక్ లో ప్రభాస్ వింటేజ్ రెబల్ స్టార్ ను గుర్తు చేస్తున్నారు. ఈ సినిమాలో కంప్లీట్ కామెడీ హర్రర్ ట్రాక్ లో ఉంటుందని తెలుస్తోంది.